ఏపీ హైకోర్టులో న్యాయమూర్తి జస్టిస్ శ్రీనివాస్ రెడ్డిపై సోషల్ మీడియాలో ట్రోల్స్ వ్యవహారాల కలకలం రేపుతోంది. హైకోర్టులో దాఖలైన వివిధ పిటిషన్లపై ఆయన ఇస్తున్న తీర్పులపై అధికార పార్టీ సానుభూతిపరులు, కార్యకర్తలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నారు. దీనిపై నిన్న జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి నేరుగా బెంచ్పైనే స్పందించి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో తదుపరి విచారించాల్సిన రెండు బెయిల్ పిటిషన్లను విచారించేందుకు నిరాకరించి వేరే బెంచ్కు బదిలీ చేశారు. తాజాగా వైఎస్ జగన్ రెంటపాళ్ల పర్యటన సందర్భంగా వైసీపీ నేతలపై నమోదైన కేసులు, మరో నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు బెయిల్, ఎంపీ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి నిందితుడిగా ఉన్న కాకినాడ పోర్టు వాటాల కేసు, అమరావతిపై వ్యాఖ్యల కేసులో కృష్ణంరాజుకు బెయిల్ వంటి పిటిషన్లలో నిందితులకు అనుకూలంగా తీర్పులు రావడం, ఇవన్నీ శ్రీనివాసరెడ్డి ఇవ్వడంతో ఆయనపై ట్రోల్స్ వచ్చాయి. దీనిపై ఆయనే స్వయంగా స్పందించి ఆవేదన వ్యక్తం చేసిన నేపథ్యంలో ఇవాళ ఏపీ హైకోర్టు అడ్వకేట్స్ అసోసియేషన్ కూడా స్పందించింది. జడ్జి శ్రీనివాసరెడ్డిపై జరుగుతున్న సోషల్ మీడియా ట్రోలింగ్ ఖండిస్తున్నట్లు పేర్కొంది. అంతేకాదు, ఈ దాడులు జడ్జి ప్రతిష్టను దిగజార్చడంతో పాటు న్యాయ వ్యవస్థ పవిత్రతను కూడా దెబ్బతీసేలా ఉన్నాయని తెలిపింది. న్యాయమూర్తులు రాజ్యాంగం ప్రకారం తమ విధుల్ని ఎలాంటి భయం, ఆందోళన లేకుండా నిర్వహించాల్సిన అవసరం ఉందని గుర్తు చేసింది. ఎవరైనా జడ్జి ఇచ్చిన తీర్పు నచ్చకపోతే దాన్ని న్యాయ ప్రక్రియ ద్వారా సవాలు చేసే అవకాశం ఉందని, అంతేకాని దానిపై బహిరంగ వ్యాఖ్యలు చేయరాదని అడ్వకేట్ అసోసియేషన్ తెలిపింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి జడ్జి శ్రీనివాసరెడ్డిపై ట్రోలింగ్ చేస్తున్న వారిపై తగు చర్యలు తీసుకోవాలని కోరింది. అలాగే న్యాయ ప్రక్రియ పవిత్రతను కాపాడేందుకు మీడియా, న్యాయ వ్యవస్థలో భాగస్వాములు, సాధారణ ప్రజలు కూడా ఈ వ్యవహారంపై స్పందించాలని కోరింది. ఎవరైనా జడ్జి ఇచ్చిన తీర్పు నచ్చకపోతే దాన్ని న్యాయ ప్రక్రియ ద్వారా సవాలు చేసే అవకాశం ఉందని, అయితే కానీ దానిపై బహిరంగ వ్యాఖ్యలు చేయరాదని అడ్వకేట్ అసోసియేషన్ తెలిపింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి జడ్జి శ్రీనివాసరెడ్డిపై ట్రోలింగ్ చేస్తున్న వారిపై తగు చర్యలు తీసుకోవాలని కోరింది. అలాగే న్యాయ ప్రక్రియ పవిత్రతను కాపాడేందుకు మీడియా, న్యాయ వ్యవస్థలో భాగస్వాములు, సాధారణ ప్రజలు కూడా ఈ వ్యవహారం.